Hi friends, Urdu Telugu విలేజ్ ఉర్దూ భాష తెలుగులో నేను మీకు క్షుణ్ణంగా చెప్తాను. వన్ మోర్ చూడండి. బై బై అంటే అన్న లేదా తమ్ముడు, సోదరుడు మనవాడే కాబట్టి దగ్గర భావనతో ఉదాహరణకు పో, పోరా, పో, రా, నీది, కూర్చో, తిను అలా మసులుకోవచ్చు. బాగా నెమ్మదిగా ఉండాలి. భాబీ రెండో నెంబర్. భాబీ అంటే వదిన. వదిన గారికి మేడం గారు అనే భావనతో మర్యాదపూర్వకంగా మసులుకోవాలి భయభక్తులతో. మూడోది సాలి. సాలి అంటే మరదలు. మరదల్ని సాలి అని పిలవకూడదు, పేరు పెట్టే పిలవాలి అన్నమాట. అప్పుడు సాలి అంటే మరదలు. దేవర్ నాలుగో నెంబర్. దేవర్ అంటే మరిది. భర్త తమ్ముడిని మరిది దేవర్ అంటారు. దేవర్ అంటే మరిది. దేవర్ని దేవరని పిలవరాదు, భర్త తమ్ముడు కనుక గౌరవంగా పేరు పెట్టే పిలవాలి అతన్ని. తర్వాత ఐదు భైజీ లేదా భౌనై అంటే బావగారు. ఆడవారైనా మగవారైనా బావగారు అని బావగారితో గౌరవంగా భయభక్తులతో మసులుకోవాలి అక్క భర్త కనుక. మీకు రోజుకు ఐదు వీడియో వీడియో మాటలు చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయడం వల్ల నాకు మీ నుంచి నాకు స్పందన అందుతుంది ఫ్రెండ్స్. కాబట్టి కామెంట్ ముఖ్యము, కామెంట్ చేయండి. Okay, thank you.